నమస్తే, welcome to Kotha Bangaru Lokam. వికాసానికి దోహదమయ్యేవి క్రీడలు. క్రీడా జగత్తులో ఎన్నో విభాగాలు ఉంటాయి. ఈవ్ టీజింగ్లు, ర్యాగింగ్లు, రోమియో గ్యాంగ్ల బెడద నుంచి తప్పించుకోవడానికి ఆడపిల్లలకు అత్యావశ్యకమైన ఆత్మరక్షణ క్రీడలు కొన్ని ఉంటాయి. ఈ కోవకు చెందినవే కరాటే, కుంగ్ఫు, తైక్వాండో. అన్ని రంగాల్లో దూసుకెళ్తున్న నారీమణులు క్రీడారంగంలోనూ తమ ప్రతిభా పాటవాలు చూపిస్తున్నారు. క్రీడల్లో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తున్న బాలికలు ఎందరో ఉన్నారు. అయితే తొమ్మిదేళ్ల చిన్నారి తైక్వాండోలో అసమాన ప్రతిభ చూపిస్తోంది. ఒలింపిక్స్ లక్ష్యంతో అడుగులు ముందుకు వేస్తోంది. ఈ చిన్నారి క్రీడా ప్రతిభను కొత్త బంగారు లోకంలో వీక్షిద్దాం.
పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది, పిట్ట కొంచెం కూత ఘనం. ఈ సామెతలన్నీ తైక్వాండోలో మిరాకిల్ సృష్టిస్తున్న చిన్నారి భవిష్యకు వర్తిస్తాయి. జాతీయ స్థాయిలో ఈ సాహస క్రీడలో ఎన్నో అవార్డులు, రివార్డులు పొందిన భవిష్య భవిష్యత్తులో ఒలింపిక్స్ను లక్ష్యంగా చేసుకుని ముందుకు సాగుతోంది. కేవలం తొమ్మిదేళ్ల పసిప్రాయంలో క్రీడారంగంలో జాతీయ స్థాయిలో మేటిగా పేరు పొందడం అంటే సామాన్య విషయమా? అయితే చిన్నారి భవిష్య మాత్రం తన అసాధారణమైన క్రీడా ప్రతిభతో జాతీయ స్థాయిలో రాణిస్తోంది. అనంతపురం నగరానికి చెందిన తొమ్మిదేళ్ల భవిష్య తైక్వాండోలో విశేష ప్రతిభ కనబరుస్తోంది. ఆడపిల్లల ఆత్మరక్షణకు తైక్వాండో ఉత్తమమని భవిష్య తల్లిదండ్రులు భావించారు. ఈ క్రీడలో తమ బిడ్డ జాతీయ, అంతర్జాతీయ స్థాయి కీర్తి ప్రతిష్టలు పొందాలని అనుకున్నారు. భవిష్యకు తైక్వాండోలో ఉత్తమ శిక్షణ ఇప్పించి మంచి క్రీడాకారిణిగా తీర్చిదిద్దాలని భావించారు. తల్లిదండ్రుల ఆశలు, ఆశయాలను చిన్నారి భవిష్య దివ్యమైన రీతిలో నెరవేర్చి జాతీయ తైక్వాండో క్రీడాకారిణిగా రాణిస్తోంది.
నా పేరు విశ్రీ వైశ్య. మా కోచ్ రావంజీ సారు, శ్రీకాంత్ సారు. వాళ్ళు నాకు బాగా హెల్ప్ చేసినారు. నేను ఫస్ట్ టోర్నమెంట్ ఆడినాను విజయవాడలో. దాని తర్వాత కోటాలో నేషనల్స్ ఆడినాను. తర్వాత యలమంచలిలో స్టేట్ గోల్డ్ వచ్చింది.
డెహ్రాడూన్లో కూడా గోల్డ్ వచ్చింది నేషనల్స్.
కొరియన్ యుద్ధ కళ తైక్వాండో దక్షిణ కొరియా జాతీయ క్రీడ. ఓ రకమైన పోరాట క్రీడ. కొరియన్ థియరీ ప్రకారం తై అంటే పాద దాడి, కోమ్ అంటే పిడికిలి దాడి, డో అంటే రూట్, పద్ధతి, కళ. ఈ పదాలన్నీ సమ్మిళితం చేస్తే తైక్వాండో. పాదం, పిడికిలి ఉపయోగించి శత్రువును దెబ్బతీయడమే తైక్వాండోగా చెప్పవచ్చు. స్వీయ రక్షణ కోసమే కాదు, స్వీయ క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే కళగా పేరొందింది. అనంతపురం పాత ఊరుకు చెందిన సరిత, ఉత్తమ్ కుమార్ల గారాల పట్టి భవిష్య. రెండు వేల పన్నెండులో చోటు చేసుకున్న నిర్భయ సంఘటన తర్వాత ఏ ఆడపిల్లకు అలాంటి దురదృష్ట ఘటన సంభవించకూడదని భావించిన ఆ తల్లిదండ్రులు తమకు ఆడబిడ్డ పుడితే అలాంటి దాడుల నుంచి ఎలా రక్షించుకోవాలనే ఆలోచన చేశారు. ఆ దంపతుల ముందుచూపు భవిష్య గొప్ప భవితకు దోహదమైంది. నగరంలోని లక్ష్మీ సెనర్జీ స్కూల్కు చెందిన తైక్వాండో కోచ్ శ్రీకాంత్ రామాంజనేయులు శిక్షణలో భవిష్య ఎన్నో మెళకువలు నేర్చుకుని మెరికలాంటి తైక్వాండో క్రీడాకారిణిగా మారింది. రెండు వేల ఇరవై రెండులో తైక్వాండో శిక్షణ మొదలుపెట్టిన చిన్నారి భవిష్య ఆరు నెలల వ్యవధిలోనే అఖండ కీర్తి ప్రతిష్టలు గడించింది. ఈ రంగంలో అత్యంత అద్భుతంగా రాణించింది. ఆడపిల్లలకు కరాటేలు, కుంఫులు, తైక్వాండోలు ఎందుకని ఇరుగు పొరుగువారు, బంధువులు ఎన్నో రకాలుగా అభ్యంతరాలు పెట్టినా, విమర్శలు గుప్పించినా భవిష్య తల్లిదండ్రులు పట్టించుకోకుండా చిన్నారి భవిత కోసం ముందుకు అడుగులు వేశారు. నిరంతర సాధనతో చిన్నారి భవిష్య తైక్వాండోపై మంచి పట్టు సాధించింది.
ఆమె నేర్చుకుని ఏడు నెలల్లోనే గోల్డ్ మెడల్ కొట్టింది. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ కూడా గోల్డ్ మెడల్ చాలా సాధించింది. మాకు అనిపించింది జాతీయ స్థాయిలో కూడా గోల్డ్ మెడల్ సాధించింది. ఆడపిల్లలు ఇట్లాంటివి నేర్చుకుంటే సమాజంలో ఎవరినైనా ఎదిరించడానికి ఎందు ఎవరికైనా అవి ఉపయోగపడతాయి. అది ప్రోత్సహించిన సార్లకు అందరికీ మా అమ్మాయిని చాలా ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు.
అతి స్వల్ప సమయంలో పలు తైక్వాండో పోటీల్లో పాల్గొని ఎన్నో బంగారు పతకాలను సొంతం చేసుకుంది. జిల్లా, రాష్ట్ర, జాతీయ పోటీల్లో మొత్తం ఐదు బంగారు పతకాలు, ఒక వెండి పతకాన్ని సాధించింది. జిల్లా స్థాయి తైక్వాండో పోటీల్లో రెండు బంగారు పతకాలు, రాష్ట్ర స్థాయి పోటీల్లో రెండు బంగారు పతకాలు, జాతీయ స్థాయి పోటీల్లో ఒక బంగారు పతకం, ఒక వెండి పతకం కైవసం చేసుకుంది.
Left leg forward. Zigzag.
దేశం మెచ్చే తైక్వాండో ఛాంపియన్గా తమ బిడ్డను తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని భవిష్య తల్లిదండ్రులు తెలియజేస్తున్నారు. ఆడపిల్లలకు ఆత్మరక్షణ విద్యలో ప్రవేశం తప్పనిసరిగా ఉండాలని, ఆ రీతిన ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.
పబ్లిక్లో అమ్మాయిల మీద జరుగుతున్న దాడుల నుంచి కాపాడుకోవడానికి తైక్వాండో బాగా ఉపయోగపడుతుంది. సెల్ఫ్ డిఫెన్స్ కోసమే పంపించాము. అమ్మాయి బాగా చేస్తుంది, మంచిగా సాధిస్తుంది. ఈ అమ్మాయి ఇంత స్థాయికి వస్తుందని మేము అసలు అనుకోలేదు. తైక్వాండోకు వెళ్ళిన ఒక సిక్స్ మంత్స్లోనే నేషనల్ లెవెల్లో మెడల్ కొట్టింది. అను అనుకోలేదు మేము అసలు. స్థాయికి తీసుకెళ్ళడానికి ఎంతగానో కృషి చేసిన కోచ్లు రామాంజీ సార్కి, శ్రీకాంత్ సార్కి చాలా thanks అండి. స్కూల్ యాజమాన్యానికి కూడా, లక్ష్మీ సినర్జీ స్కూల్ యాజమాన్యానికి కూడా చాలా రుణపడి ఉంటాము. Thank you.
మా అమ్మాయి వి శ్రీ భవిష్య జాతీయ స్థాయిలో రెండు సార్లు ఆ బంగారు పతకం సాధించడం చాలా ఆనందంగా ఉంది. దీనికి యాక్చువల్గా మేము స్కూల్లో మామూలుగా సెల్ఫ్ డిఫెన్స్ కోసం పంపిస్తుంటే నార్మల్గా మేము ఈ స్థాయికి వస్తుందని అనుకోలేదు. ఇందుకు గాను చాలా స్థాయికి కృషి చేసినందుకు మాస్టర్స్కి మా ధన్యవాదములు. ఇంకా ఈ అమ్మాయి ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని, జాతీయ స్థాయి, ఇంటర్నేషనల్ స్థాయి పోయి ఒలింపిక్స్లో ఇంకా బా చాలా మెడల్స్ సాధించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. ఇందుకు గాను ఎంతో సహాయపడిన వాళ్ళ కోచ్లకి మేము ఎప్పుడు జీవితంలో రుణపడి ఉంటాము. ఈ అమ్మాయి మామూలుగానే సెల్ఫ్ డిఫెన్స్ కోసము అమ్మాయి కాబట్టి ఫ్యూచర్లో ఎప్పుడైనా కానీ దేనికి భయపడకుండా, టైక్వాండో అనేది జాతీయ స్థాయి గేము, ఎప్పుడు కానీ భయపడకుండా ఎదురు ఎదుటి వాళ్ళని ఎదిరించే విధంగా చాలా గట్టిగా, ఎంతో మగవాళ్ళకి గట్టిగా ఏ విధంగానే ధైర్యంగా ఫిజికల్గా ఇవ్వాలని ఉద్దేశంతో నేర్పించాము. దీనికి గాను మా అమ్మాయి తొమ్మిదేళ్ళకి ఇంత జాతీయ స్థాయిలో ఇంత గుర్తింపు పొంది అనుకోలేదు. చాలా సంతోషం. ఇంకా ఒలింపిక్లో కూడా వెళ్ళాలి. ఇంకా దానికి గాను ఇంకేమన్నా దాతలు ముందుకొచ్చి ఏమన్నా సాయం చేస్తే ఇంకా చాలా పెద్ద పెద్ద స్థాయికి మన ఇండియాలో ఇండియానే గుర్తింపు ఇండియాకే గుర్తింపు తెస్తుందని చాలా మేము ఆ అవకాశం ఉంది, వస్తుంది. దానికి ఎంతో సహాయం చేయాలని కోరుతున్నాము ఈ Swatantra T V ద్వారా. Thank you.
తైక్వాండోలో భవిష్య చేస్తున్న సాధన ఎంతో మందికి ఆదర్శమని ఆమె కోచ్ శ్రీకాంత్ తెలిపారు. ఆసక్తిగల విద్యార్థులకు శిక్షణ ఇచ్చేందుకు ప్రభుత్వాలు తోడ్పాటు అందిస్తే మరింత మందిని భవిష్యలాగా తీర్చిదిద్దుతానని తెలిపారు.
భవిష్యత్ రెండు వేల నుంచి గేమ్ స్టార్ట్ జరిగింది. అతి తక్కువ కాలంలో అమ్మాయి జాతీయ స్థాయిలో బంగారు పథకం తీసుకోవడం జరిగింది. అలాగే వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ స్కూల్ ప్రిన్సిపాల్, వాళ్ళ కోచ్ రామంజీ వాళ్ళ సపోర్ట్ వల్ల అమ్మాయి ఈ విధంగా ఎదిగింది. అలాగే ప్రాక్టీస్ కూడా అమ్మాయి డైలీ నాలుగు గంటలు ప్రాక్టీస్ చేసేది. ఆ అమ్మాయి కృషి కూడా చాలా ఎక్కువ ఉంది. అమ్మాయి గోల్ ఒలింపిక్లో మెడల్ కొట్టడమే. అలాగే ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఓన్లీ చదువు చదువు అనే పేరెంట్స్ ఉన్నారు, కానీ వాళ్ళ పేరెంట్స్ చదువుతో పాటు గేమ్స్లో కూడా ఇంత సపోర్ట్ చేయడం కూడా మాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ చూస్తారు, ఏ టోర్నమెంట్కి వెళ్ళా సరే, డెహ్రాడూన్ వెళ్ళాం, రాజస్థాన్కి వెళ్ళాం, ప్రతి ఒక్క చోటకి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ జాబ్ వదిలేసుకొని వాళ్ళ మదర్ ప్రతి ఒక్క చోటికి వాళ్ళు వస్తూ సపోర్ట్ చేస్తూ ఆ అమ్మాయి ఈ స్టేజ్కి ఉందంటే వాళ్ళు కూడా సగం కారణం అండి. రెండు వేలు ఉండే స్టార్ట్ చేసిన అతి తక్కువ కాలంలో జాతీయ స్థాయిలో బంగారు పథకం తీసుకోవడం జరిగింది. అలాగే జరిగిన ఫస్ట్ టోర్నమెంట్లోనే అనంత తాడిపత్రి జరిగిన ఫస్ట్ డిస్టిక్ మీట్లోనే గోల్డ్ మెడల్ తీసుకురావడం. అలాగే స్టేట్ మీట్, నేషనల్స్ అతి తక్కువ కాలంలోనే చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే అతి తక్కువ కాలంలో ఇలా మెడల్ తీసుకోవడం చాలా రేర్ అండి. ఇప్పుడు మాకున్న స్టూడెంట్స్లో బెస్ట్ స్టూడెంట్ అమ్మాయి.
అతి చిన్న వయసులో ఎన్నో పతకాలు సాధించిన భవిష్యపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆర్థికంగా అంతంత మాత్రంగా ఉన్న భవిష్య తల్లిదండ్రులు భవిష్య సాధించిన విజయాలపై సంతోషం వ్యక్తం చేస్తున్నా ఆర్థిక కష్టాలపై ఆందోళన చెందుతున్నారు. తైక్వాండోలో ఎంతో భవిష్యత్తున్న భవిష్యకు సర్కారు, స్వచ్ఛంద సంస్థలు సహాయ సహకారాలు అందిస్తే ఈ చిన్నారి దేశ ప్రతిష్టను విశ్వవ్యాప్తం చేస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు.
ఇది వాళ్ళ kotha bangaru lokam. వచ్చే వారం మరిన్ని ఇంట్రెస్టింగ్ అంశాలతో మీ ముందుకు వస్తుంది మీ kotha bangaru lokam. అంతవరకు నమస్తే.